London, Chicago, Berlin, San Remo, డెన్వర్లలోని అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్స్లో ఈ చిత్రాన్ని ప్రదర్శించారు. The Times London, Financial Times, Guardian, Variety, American Film, the Hindu, Express లాంటి పత్రికలు ఎన్నో ఈ చిత్రాన్ని రూపకల్పన చేసిన దర్శకుడు బాపుని ఎంతగానో ప్రశంసించాయి. బాపు, నిర్మాత ఆనందరావు లండన్ ఫెస్టివల్కి వెళ్ళారు. అక్కడ దేశీయ, విదేశీయ ప్రేక్షకులు, విమర్శకులు చిత్రాన్ని ఎంతో మెచ్చుకున్నారు. సీతాకళ్యాణం 14 లక్షల రూపాయల్లో 25,000 పౌండ్లు తీశామని విని నివ్వెరపోయారు. దొరలంతా రాముడి రంగు గురించి, సీత నగల గురించి ఎన్నో ప్రశ్నలు అడిగారు. పాటలను, నేపథ్య సంగీతాన్ని ఎంతో మెచ్చుకున్నారు. మన దేశంలో వెలిగించిన జ్యోతి విదేశాలలో ఒలింపిక్ జ్యోతిలాగా వెలుగులు చిమ్మింది అని సంతోషించాము. ఆనాటి పత్రికలో రాసిన విమర్శనాత్మక ప్రశంసా వాక్యాలను ఇంగ్లీష్లో పొందుపరుస్తున్నాము. It is one of the most extravagantly beautiful films I have seen. It was really made by a team who have worked together often before. Mullapudi Venkataramana, writer, K.V. Mahadevan, the super Carnatic music, K.S. Prasad, cinematography, and Sri Ravi Nagaich, the Ray Harryhausen of Indian special effects, have combined with Bapu to illustrate part of the Ramayana. The result is like a Hollywood Bible epic done with real taste, an amalgam of lyricism, poetry, and spectacle achieved with rare authenticity. Everything is as accurate as possible to the legend and to the centuries old paintings and decorations that embellish it. All is done with a gravity and dignity that is ultimately very moving. I have seen nothing like it before and can't help thinking that its popularity in the West is assured. Derek Malcolm, the Gardiner, London. ఇందులో సీత లేత జయప్రద, నేటి ఎంపీ, రాముడు రవి అనే కేరళ యువకుడు, దశరథ జనక మహారాజులుగా గుమ్మిడి మిక్కిలినేని, విశ్వామిత్రుడిగా ముక్కామల నటించారు. రావణ బ్రహ్మ పాత్రను సత్యనారాయణ నిర్వహించారు. జయప్రదను సత్యజిత్ రాయ్ అందాల రాశి అని పొగిడారు. గంగావతరణం. కలియుగంలో ఆనకట్టలు కట్టిన వారు కాటన్ దొర లాంటి వారు కావచ్చు, కానీ త్రేతాయుగంలో తొలి ఆన కట్టినవాడు సాక్షాత్తు ఆ మహాశివుడే. భగీరథుడు తపస్సు చేసి గంగను దివి నుంచి భూమికి రప్పించే వరం పొందాడు. ఇచ్చెదను వరము దిగి వచ్చెదను ధరకు, మరి నన్ను భరించే యోధుడెవ్వడు నన్ను ధరించే నాథుడెవడు అని గంగాదేవి అప్పుడు భగీరథుడు అని గంగాదేవి అప్పుడు భగీరథుడు శివుడిని ప్రార్థించాడు. గళమున గరళము ధరించినావే, శిరమున గంగను భరించలేవా శివా శివా అన్నాడు భగీరథుడు. అప్పుడు ఉరికింది ఉరికింది గంగ ఉద్రేకాతి రేకాంతరంగ రేకాంతరంగ ఆకాశమే అదరగా ఐరావతం బెదరగా నందనవనం ప్రతులగా బృందారకులు చెదరగా పరమరాజస భావ పరిజృంభిత నిజాంగ ఉరికింది ఉరికింది గంగ ఉద్రేకాతి రేకాంతరంగ. అప్పుడు సురగంగ గర్వమ్ము విరువంగ వెంచి సంకీర్ణపటు జటాచ్ఛములను పొప్పగించి దుర్గమ్ముగా మలచినాడు, గంగను అద్భుతముగా బంధించినాడు. అప్పుడు దివి నుండి భువికి దిగిన ఆ వియద్గంగా కల్లోల సాగరంలో గంగాదేవి ప్రవాహము ఎటూ పోలేక విలవిలలాడింది. జడయను అడవిని వడివడి అడుగిడి జాడ ఎరుంగనిదై తడబడి నడుచుచు గడగడ వణకుచు నుడవిడి పోయినదై ఒక పరి అటుచని ఒక పరి ఇటుచని మొగమే చెల్లనిదై సుడులు తిరిగిపోతున్న ఆ గంగకు తన జటాజుటంలో ఒక జటను సడలించాడు శివుడు. అప్పుడు ఆ ఆనకట్ట దారిలో ఆ పాయ వెంట ఉరికింది ఉరికింది గంగ ఉన్ముక్త మానస విహంగ మునుముందుగా భగీరథుడు నడువంగా తన మేన సరికొత్త తరగలుప్పంగా తరలింది తరలింది గంగ సాగరుల పాపములు కడుగంగా భూకి పుణ్యమొసగే నదిగా. ఇది కవనశిల్పి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి గంగావతరణ మహాకావ్యం. సీతా కళ్యాణం కోసం దర్శకుడు చిత్రకారుడు బాపు దీనిని భావించి సందర్శించి తరించి ఛాయాగ్రహణ శిల్పి రవికాంత్ నగాయిచ్కి రూపురేఖలతో ప్రదర్శించాడు. ఆయన దానిని తన మనసు నిండా నింపుకుని ఎన్నో ఇంపుసొంపుల శిల్పాలతో మలచి మహోజ్వల చలనచిత్రంగా మనకి ప్రసాదించాడు. ఇందులో గంగావతరణ దృశ్యాలలో గంగానది ఆకాశం నుండి భూమికి ఒరగడం ఒక పరమాద్భుత దృశ్యం. దానికి రవికాంత్ జలపాతాన్ని జలయంత్రాలతో ఏర్పాటు చేయలేదు. చాక్ పౌడర్ సుద్దపొడిని బస్తాల కొద్దీ తెప్పించి స్టూడియో అటక క్యాట్వాక్ మీదకి ఎక్కించి ఒక క్రమ పద్ధతిలో కిందికి గుమ్మరించాడు. ఆ సుద్దపొడే ఆకాశగంగలా కనపడింది. ఆనాటి స్టూడియో వర్కర్ల దగ్గర నుండి రష్ చూసిన నిర్మాతల వరకు సంభ్రమాశ్చర్యాలతో తలమునకలై రవిని మెచ్చుకున్నారు.
Common sense and good taste అన్నారు రవి కామ్గా. సినారె గారు వహ్వారే కవితలు వామనావతారంలో మధురాతి మధురంగా ముద్దు ముద్దుగా పలికించారు. ఇంతింతై వటుడింతయై అంతంతై నభమంతయై అగమ్య దివ్యభ్రాంతి అయి విక్రమించెను అవక్ర విక్రముడై త్రివిక్రముడై సూర్యబింబమంత శోభిల్లెను ఛత్రమై శిరోరత్నమై శ్రవణభూషణమై గళాభరణమై దండకడియమ్మై చేతి కంకణమై నడుముకు ఘంటయై అడుగునకు అందయై పదముకడ రేణువై వటుడిటుల వర్ధిల్లి వర్ధిల్లి 14 లోకాలు పదయుగళితో కొలిచి ఏది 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 మూడవ అడుగు ఎచట మోపేది ఏది చోటేది అని వడుగు అడుగగా తలవంచ బలిచక్రవర్తి పాద తలముంచే శ్రీ విష్ణుమూర్తి శ్రీ విష్ణుమూర్తి. అలాగే ప్రసిద్ధ కవి శ్రీ గబ్బిట వెంకట్రావు గారి పద్యం కూడా ఈ సినిమాకి విశేషాలంకారం. నా తండ్రి వనసీమ నడయాడు సమయాన వసివాడ నీకీ కుమారు వసుధమాత సంచారపథములో శ్రమనందులో ఏమో అలసట తీర్పుమా మలయపవన. ఆకొన్న తరుణాన అమృతము వర్షించి కరుణ కాపాడుమా వరుణదేవ. అసమాన తేజస్వి యాగరక్షణ సేయ ఆశీర్వదింపుమా అగ్నిదేవ. ఎండ కన్నరెరుగరివాడి ఎల్లవేళల ఆకాశమా వెల్లగొడుగువై అలరవమ్మ. పంచభూతములారా ఓ ప్రకృతిదేవి సర్వరక్షకమా రాము సాకరారే. ఆరుద్ర గారు కూడా అద్భుతమైన పాటలు కాదు, తేట తెలుగుల తేట మాటలు తెలుగు కవితలు పలికారు, పాడారు. ఒకచోట అడవిలో నడుస్తున్న రాముడిని అలకలల్లాకడగని ఆ రాముని ఎటు పొంగెనో అంటూ సద్గురు త్యాగరాజస్వామి దర్శించిన రాముడిని ఆరుద్ర ఇలా ప్రదర్శించారు. ఒకచోట అడవిలో నడుస్తున్న రాముడిని అలకలల్లాడగా కని ఆ రాముని ఎటు పొంగెనో అంటూ సద్గురు శ్రీ త్యాగరాజస్వామి దర్శించిన రాముడిని ఆరుద్ర ఇలా ప్రదర్శించారు. మలయమారుతమొకటి మనిషైన రీతి, మాధుర్య రసరాశి మనిషైన రీతి, అలకలు అల్లాడ అందాలు నడయాడ పుడమియే తిలకించి పులకలు జనియించ, తన నీడ సైతం తనలాగే శోభించ నరుడై నడిచాడు నారాయణుడు. ఆ సొగసు చూశాడు చూశాడు చూస్తూనే నిలిచాడు. చూపు కదలని ఆ తాపసి వరుడు, తనివి తీరని ఆ తాపసి వరుడు.
గంగావతరణం తర్వాత ఆ వానజల్లు వడగళ్లలో 5-6 ఏళ్ళు పరవళ్ళు తొక్కి ఆడుకున్నాం. 4-5 ఏళ్లలో 10 సినిమాలు తీశాం. బ్యానర్ ఏదైనా ఎవరిదైనా పేరు బాపు రమణలదే. కృష్ణంరాజు గారికి భక్త కన్నప్ప, మన ఊరి పాండవులు, సాగర చిత్ర రాజుగారికి స్నేహం, విజయచంద్ర గారికి రాజాధిరాజు, మా చిత్రకల్పనకి గోరంత దీపం, పేర్రాజు గారికి తూర్పు వెళ్ళే రైలు, అంగర సత్యం గారికి కలియుగ రావణాసురుడు చేశాం. 1981లో ఏకంగా 3 సినిమాలు తీశాం. హరిశ్చంద్రారెడ్డి గారికి వంశవృక్షం, సారథి వారికి రాధా కళ్యాణం, హిందీలో బేజుబాన్, శశికపూర్, రీనారాయ్, నసరుద్దీన్ షా. ఆ తర్వాత హమ్ పాంచ్ ఊపుతో బాపుకి చాలా హిందీ సినిమాలు వచ్చాయి. రాజ్ కపూర్, అమితాబ్ కూడా మెచ్చారు. అనిల్ కపూర్తో ఓ సాత్ దిన్, మిథున్ చక్రవర్తి, పద్మిని కొల్లాపురితో ప్యారి బెహనా. ఈ చిత్రంతోనే బాబా ఆజ్మీ భార్య తన్వి పరిచయం. ఆ తర్వాత మొహబ్బత్, మేరాధరం, దిల్ జలా, ప్రేమ్ ప్రతిజ్ఞ, మాధురి దీక్షిత్, పరమాత్మ, మిథున్ పనిచేశాం. ఈ మధ్యలో బాపు ఖాళీగా ఉండే వేళలో త్యాగయ్య, కృష్ణావతారం, మంత్రిగారి వియ్యంకుడు, జాకీ, బుల్లెట్, పెళ్ళీడి పిల్లలు, పెళ్లి పుస్తకం, రాంబంటు, మిస్టర్ పెళ్ళాం తీశాం. మా బ్యానర్ మీదే పెళ్లి కొడుకు, అనిల్ గారికి రాధాగోపాలం, సుందరకాండ చేశాం. ఎన్టీ రామారావు గారికి శ్రీనాథ కవి సార్వభౌమ తీయటం ఒక గొప్ప అనుభవం, అదృష్టం. నిజానికి ఆయనతో కలిసిన సందర్భాలన్నీ గొప్ప గొప్ప మరపురాని అనుభవాలే. అయినా మాది మొదటి నుంచి ఒకే మాట ఒకే బాట బాపుతో సంబంధం కాదు. అలాగని కల్పించుకుని తెచ్చిపెట్టుకున్న బాదరాయణ సంబంధము కాదు. ప్రధానంగా అది భేదరాయణ సంబంధం. అంటే పడుగు పేకల్లా భేదాలు, వాదాలు, సమాధానాలు కలిసి అల్లుకుపోయిన ఒకానొక అభిమాన ధనబంధం. నేను సినిమా జర్నలిస్టుగా ఉన్నప్పుడు అంటిముట్టనట్టు ఉన్న సినిమాలో చేరి రక్త సంబంధం చిత్రం రాసినప్పటి నుంచి శ్రీనాథ కవి సార్వభౌమ వీడియో పాఠాల దాకా ఆనందంతో ఆరోగ్యంతో వర్ధిల్లిన పేచికోరు సంబంధం మాది. వీడియో పాఠాల గురించి చెప్పడం మర్చాను. రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1986, 87 ప్రాంతాల్లో నన్ను బాపుని హైదరాబాద్ పిలిపించారు.
ఒకనాటి తెల్లవారుజామున 5 గంటలకి మీటింగు. అప్పుడు ఆయన రాజయోగి అంటే కాషాయ రంగు దుస్తులు ధరించారు. గది నిండా సాంబ్రాణి, అగరవత్తుల పొగ. మేము ముగ్గురమే, మంత్రులు సామంతులు ఎవరూ లేరు. ఏం చేస్తున్నారు అని అడిగారు. బుల్లెట్ అనే సినిమా కృష్ణంరాజు సుహాసినులతో తీశాము, ఫ్లాప్ అయిందండి అన్నాను నేను అన్నారు. తర్వాత పాయింట్కి వచ్చేశారు. మేము పిల్లలకు, ముఖ్యంగా పల్లెల్లో చదువు సంధ్యలు అందక వెనకబడిపోతున్న పసిబిడ్డలకు ప్రాథమిక విద్యాబోధన ఏర్పాటు చేయాలనుకుంటున్నాము. అంటే అఆల నుంచి 5వ తరగతి వరకు అందరికీ ఒకే విధమైన విద్య శక్తివంతంగా అందాలంటే సినిమా ఒక గొప్ప సాధనం. ఆ మీడియంలో మీరు చాలా కృషి చేశారని విన్నాము. పిల్లలకు తేట తెలుగులో చెప్పడం కష్టమైన పని. అది మీరు బాగా చేస్తారని ఇక్కడ నేను సంప్రదించిన విద్యాశాఖ అధికారులు, మంత్రి గారు కూడా చెప్పారు. విద్యాశాఖ మంత్రి Gali Buddhakrishnama Naidu, principal secretary UV Raghavendra Rao, secretary BV Ramarao, Venkareddy గారు. ముఖ్యంగా మీరు రాసిన బుడుగు గురించి, మీరు తీసిన బాలరాజు కథ గురించి విన్నాము. మీ బుడుగు మా రాఘవేంద్రరావు గారికి చాలా ఇష్టంట. మీరు తీసిన సంపూర్ణ రామాయణం చూశాము. మీతో రామాంజనేయ యుద్ధం చేశాము. మీకేం కావాల్సినా ఎంత కావాల్సినా ఇస్తాము. 16 mm గేజ్లో పాఠాలన్నీ ఫిలిం తీయాలి. మీ సినిమాల రద్దీలో ఇలాంటిది చేస్తారా, చేయగలరా చెప్పండి అన్నారు రామారావు గారు. ఒక వారం 10 రోజులు టైం ఇవ్వండి, సాధక బాధకాలు తెలుసుకునే స్టేటస్ రిపోర్ట్ చేస్తాము అన్నాము. అశ్రద్ధ చేయకండి, అర్జెంట్ పనిగా ఎంచి మరీ చేయండి అన్నారు ఆయన. సశేషం మిగతా భాగం రేపు.